ఈ ఘర్షణలను, చిన్న ఘర్షణని కుల ఘర్షణ కింద మార్చారు. ఇప్పటివరకు అక్కడ అలాంటి వాతావరణం లేదు. అన్నదమ్ముల్లానే కలిసి వెళ్ళటం జరిగింది. ప్రతి ఫంక్షన్లోనూ కూడా ఉండటం జరిగింది. ఈ యువకుల మధ్య వచ్చిన చిన్న చిన్న భేదాభిప్రాయాలని కొంతమంది తమ స్వప్రయోజనాల కోసం వీళ్ళ యొక్క మైండ్ని పడదారి పట్టించేసి ఈ రకంగా చేయడం జరిగిందనేది దర్యాప్తులో ఇంకా ఫర్దర్ దర్యాప్తులో తేలాల్సి ఉంది. మాకు దర్యాప్తు ప్రకారం కొంత కొంత సమాచారం అందుతుంది. దయచేసి చెప్తున్నాం, ఎవరైనా ఈ యొక్క కుల వర్గాలని రెచ్చగొట్టి తద్వారా ప్రయోజనం పొందే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దర్యాప్తులో కనుక అలాంటి విషయాలు వస్తే కనుక మీ పైన ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, చాలామంది ఈ యొక్క ఘర్షణను అడ్డం పెట్టుకొని తమ స్వప్రయోజనాల కోసం ఎక్కడైనా కానీ మళ్ళా ఈ ఘర్షణ వాతావరణాన్ని కనుక తయారు చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇదే సమయంలో కొంతమంది సోషల్ మీడియా ద్వారా తద్వారా వీళ్ళు ఈ కుల ఘర్షణ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, మీ పైన ఖచ్చితమైన చాలా సీరియస్ చర్యలు తీసుకుంటాం. ఇక్కడ ప్రస్తుతం 2 బెటాలియన్స్ నుంచి 2 platoon force plus AR force, special party ఫోర్సుతో పాటుగా సుమారు 150 మంది పోలీసులతో బందోబస్తు చేయడం జరుగుతుంది. దానగూడెం ప్రజలందరినీ కూడా మేము సొంతంగా వాళ్ళందరికీ రక్షణ కల్పించడంతో పాటు ఇటువైపు కూడా ఘర్షణలు జరగకుండా అన్నిత్యం కాపలా కాస్తున్నాం, పెట్రోలింగ్ తిరుగుతున్నాం, పికెట్స్ ఏర్పాటు చేసాం, అన్ని చర్యలు తీసుకున్నాం. ఎవరైనా కానీ వాళ్ళని పరామర్శ పేరుతో వచ్చి మళ్ళా వర్గ మధ్య కులాల మధ్య చిచ్చు రేపే విధంగా ప్రయత్నించినా, చిచ్చు రేపినా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ ఘర్షణలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఎవరిని వదలం, కఠినమైన చట్టం ప్రకారం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డ్రోన్ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, గతంలో జరిగినటువంటి వీడియో కెమెరా ఫుటేజ్లు అన్నీ కూడా పరిశీలిస్తున్నాం. ఎవరెవరైతే ఈ యొక్క ఘర్షణకు కారణమయ్యారో, ఎవరైతే దీని అనుకుని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా ఈ దర్యాప్తులో బయటకు తీస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. దయచేసి.